మొక్కు తీర్చుకోవడం కోసం దేవాలయానికి వచ్చిన ఓ మహిళపై అక్కడ ఉన్న ఆలయ సిబ్బందిలో ఒకరితో పాటు అతని స్నేహితులు గ్యాంగ్ రేప్ చేశారు. దాహం వేస్తుంది, కనీసం మంచినీళ్ళు ఇవ్వమని అడిగితే నోట్లు పోశారు. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలంలోని ఓ విలేజ్ కి చెందిన మహిళ మార్చి ఇరవై తొమ్మిదిన సాయంత్రం నాగర్ కర్నూలు జిల్లా ఉరుకొండ మండలం ఉరుకొండపేటలోని ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చింది. మొక్కు తీర్చుకోవడానికి ఒక సమీప బంధువుతో కలిసి అక్కడికి వచ్చింది. ఆ రాత్రి ఆలయంలోనే నిద్రించాలనేది ఆమె మొక్కు. సాయంత్రం ఆలయంలో స్వామివారి దర్శనం చేసుకుని అక్కడే అన్నదాన సత్రంలో భోజనం చేశారు. పడుకునే ముందు మహిళ బాత్రూమ్కి వెళ్ళగా వాటికి తాళాలు వేసున్నాయి. దాంతో ఆమె తిరిగి వచ్చి బంధువును తోడుగా తీసుకుని సమీపంలోని చెట్ల వద్దకు వెళ్ళింది. అక్కడ బంధువు కాపలా ఉండగా ఆమె కాస్త లోపలికి వెళ్ళింది. ఈ విషయం అబ్జర్వ్ చేసిన గుడిలో పనిచేసే ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీ తన ఫ్రెండ్స్ కు ఫోన్ చేసి విషయం చెప్పాడు. వాళ్ళంతా అప్పటికే ఊర్లో డ్రింక్ చేస్తూ మస్తు మత్తులో ఉన్నారు. ఈ విషయం చెప్పగానే వెంటనే వచ్చి కాపలా ఉన్న బంధువును కట్టేసి ఆమెను చెట్ల చాటుకు లాక్కెళ్లి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేశారు. ఆల్మోస్ట్ రాత్రి పదకొండు గంటల సమయంలో స్టార్ట్ చేసి తెల్లవారుజామున మూడు గంటల వరకు ఆమెను చిత్రహింసలు పెట్టారు. ఆ తర్వాత ఆమె మెడలో ఉన్న పుస్తెల తాడు, చెవులకున్న కమ్మలు తీసుకొని ఆమెను అక్కడ వదిలేసి పరారైపోయారు. తర్వాత కాసేపటికి ఆమె స్పృహలోకి వచ్చింది. బలవంతంగా శక్తినంతా కూడా తీసుకొని బంధువు వద్దకు వచ్చింది. కట్లు విప్పి ఇద్దరు కలిసి పొద్దున్నే వెళ్ళి ఉరుకొండ పోలీసులకు కంప్లైంట్ చేశారు.
అత్యాచారానికి పాల్పడ్డ నిందితులు ఏడుగురు Urkondapeta గ్రామానికి చెందిన వారేనని పోలీసులు గుర్తించారు. మారుపాకుల ఆంజనేయులు గౌడ్, మహేష్ గౌడ్, హరీష్ గౌడ్, మణికంఠ గౌడ్, సాదిక్ బాబా, మట్టా ఆంజనేయులు గౌడ్, కార్తీక్ ఈ దారుణానికి పాల్పడ్డట్లు నాగర్ కర్నూలు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ గారు తెలిపారు. అత్యాచారానికి పాల్పడుతున్నప్పుడు నిందితులంతా కలిసి వీడియోలు తీశారు. ఎవరికైనా చెప్తే వాటిని సోషల్ మీడియాలో పెడతామని చెప్పి ఆ మహిళను బెదిరించారు.
మొత్తం ఎనిమిది మందిని ఆమెను రేప్ చేశారు. ఇప్పటికైతే ఏడుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. కనీసం పాప భయం లేకుండా దేవుడి సన్నిధిలో ఇట్లాంటి ఘటనలు జరగడం చాలా దారుణం. ఇట్లాంటి దుర్మార్గులకు ఎలాంటి శిక్షలు విధిస్తే మరోసారి ఇలాంటి దారుణాలకు పాల్పడకుండా ఉంటారు? మీ అభిప్రాయం తెలియజేయడానికి కింద కామెంట్ చేయండి.